నమ శివాయ నమ శంభవే చ మయో వే చ నమస్కరాయ చ శివతరాయ చ సర్వేభ్య సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. అయ్యా, ఈ గుడి గురించి ప్రతి సంవత్సరం మీ అందరికీ విన్నవిస్తూనే ఉన్నా. ఈ గుడికి ఉత్తర భాగంలో ఇరవై అడుగుల దూరంలో ఇరవై అడుగుల లోతులో ఆ లింగాకారం బయట పడితే తీసుకొచ్చి రెండు వేల పదిహేను నుంచి ప్రతి శివరాత్రి రోజు కొంతమంది ఇచ్చిన చందాలతో కానీ కొంతమంది ఊరు గ్రామస్తుల ప్రోత్సాహంతో కానీ అందరికీ భోజనాలు నిర్వహిస్తున్నాం నాయన. నేను లాస్ట్ ఇయర్ కూడా ఇదే, పోయిన సంవత్సరం కూడా చెప్పా, ఎన్ని రోజులు ఇలా భోజనం పెడతాం, స్వామిని ప్రతిష్ఠ చేసే ఏర్పాటు చేద్దాం. ప్రతిష్ఠ చేయాలంటే గ్రామస్తులంతా కలిసి రావాలి, ఒక్కళ్ళ వల్ల కాదు, ఒక్కళ్ళు చేసే శక్తి ఉన్నా ఒక్కళ్ళు చేయకూడదు. అందుకనే ధర్మశాస్త్రంలో ఒక నీతివంతమైన కథ చెప్పారయ్యా. మాతా నాస్తి పితా నాస్తి నాస్తి బంధం సహోదర అర్ధం నాస్తి గృహం నాస్తి తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. తల్లి రారు తండ్రి రారట మన వెనకట్టి. మాతా నాస్తి పితా నాస్తి నాస్తి బంధం సహోదర, సోదరులు రారట, అర్థం రాదు, అర్థం నాస్తి గృహం నాస్తి, ఇల్లు రాదు, దీనికో దేనికోసమయ్యా ఇంత పాకులాడుతున్నావు అన్నాడు ఆది శంకరాచార్యులు గారు చెప్పిందయ్యా. రెండో శ్లోకం ఏం చెప్పాడంటే, జన్మ దుఃఖం జరా దుఃఖం జయా దుఃఖం పునః పునః సంసారం సాగరం దుఃఖం తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. ఈ జన్మే దుఃఖవంతమైంటారు, మరీ ముసల్తనం ఇంకా దుఃఖవంతమైందట. ఎవరు పట్టించుకోరు, కొడుకులు పట్టించుకోరు, కోడళ్ళు పట్టించుకోరు. ఇవాళ వృద్ధాశ్రమాలు, పాడైన ఆశ్రమాలు మన కోసమే తగలబడ్డట్టుంది, తీసుకెళ్ళి అక్కడ పారేస్తున్నారయ్యా. ఒక చిన్న పిల్లని పెంచాలంటే తల్లిదండ్రులు ఎంత కష్టపడి ఉంటారయ్యా. తల్లి ఏమంటుందో తెలుసా, చిన్న పిల్లవాడికి ఏదన్నా వస్తే ఆ జ్వరం నాకన్నా రాకపోయే కదరా పాపిష్టి జ్వరం నీకెందుకు వచ్చిందని బాధపడుతుంది. మరి తండ్రి పనికిరానోడా రానోడా? తండ్రి వెన్నుముక లాంటివాడు, వెన్నుముక లాంటివాడు. తండ్రి లేనిది ఏం చేయలేదు కదా, ఆయనే కదా రూపాయి సంపాదించి తెచ్చి ఇచ్చేది. మూడో శ్లోకం ఏం చెప్పాడంటే, జ ఆశయా బద్ధతేలోకి కర్మాణం బహుచింతయ ఆయుక్షీణం నజానాతి తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. ఆశలేంది మానవుడు బతకలేదటయ్య. ఈ సంవత్సరం నా కొడుకు ఇది ఇయ్యాలా, నా కూతురికి ఇది కొనియ్యాలా, నాకు ఇంత కావాలా, నాకు అవన్నీ ఆశ మీద బతుకుతాడట. ఆశ లేనిది బతకడట. ఆశయా బద్ధతేలోకి కర్మాణం బహుచింతయ ఆయుక్షీణం నజానాతి తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. ఇవాళ ఒక్క రోజు పోతే మన ఆయుష్లో ఒక రోజు తగ్గిందని ఎవ్వరూ పట్టించుకోరటయ్యా. నాలుగో శ్లోకం చాలా గొప్పది చెప్పారయ్యా శంకరాచార్యులు గారు. శరీరంలో దొంగలుంటారట. కామం క్రోధ కామక్రోధ లోభస్య దేహే తిష్టతి తస్కరః జ్ఞానపీఠ సహారాయ తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. ఈ శరీరంలో దొంగలుంటాయట. కామం, క్రోధం, లోభం ఇవన్నీ కలిపురుషుడి ద్వారా మనం ప్రకోపించబడి కలిపురుషుడి ద్వారా చేసే క్రియలన్నీ ఇవి అంటే వీటన్నిటిని కంట్రోల్లో చేసే శక్తి భక్తి అయ్యా. నిత్యం ఇంట్లో దీపారాధన చేసుకోవటం, గుళ్ళు కట్టించుకుంటున్నావు కదా లక్షలు లక్షలు పెట్టి, ఎవరైనా గుళ్ళోకి పోయి దేవుడికి దండం పెట్టుకుంటే అక్కడ వాతావరణం ఎంత హాయిగా ఉంటుంది. దేవుడు పటాలు ఏ గుడైనా, చర్చికి పోయినా మసీదుకు పోయినా ఎంతో ప్రశాంతంగా ఉంటుంది కదా. అలా గుళ్ళోకి పోవటం నేర్చుకోండి అమ్మా. ఒక్క పూట, రోజుకు ఒక్క పూట, లేకపోతే వారానికి ఒక్కసారి పోండి.
ఈ నాలుగు శ్లోకాలు చెప్పారు. ఈ నాలుగు శ్లోకంలో ఈ నాలుగో శ్లోకం అత్యంత అద్భుతమైందయ్యా. అందుకని ప్రతి వాళ్ళు ఈ పూజ చేసుకొని స్వామివారి సన్నిధి చేరటం మంచిది. ఇంకా మన శివాలయం గురించి అంటే ప్రతి సంవత్సరం పాపం ఇతను ఏదో వెంకటేశ్వర్లు వాళ్ళని అడిగి వీళ్ళని అడిగి సొంత పనిలాగా తన పిల్లలు రాత్రి నుంచి తను తన పిల్లలు అంతా ఇక్కడ కష్టపడబట్టే ఇవాళ భోజనాలు అయినాయమ్మ. గ్రామస్తులంతా కలిసి వచ్చే సంవత్సరం అయినా ఈ స్వామిని తీసి శంకుస్థాపన చేసి మళ్ళా నూతనంగా శివాలయాన్ని కాశీ నుంచి స్ఫటికలింగాన్ని తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించాలని గ్రామస్తుల్ని, ఇక్కడికి వచ్చిన భక్తులందరినీ చేతులెత్తి నమస్కారం చేస్తున్నామ్మా. పాపం వారు హైదరాబాద్ నుంచి వచ్చారు, గోపాలకృష్ణ గారని మన స్వామిని చూద్దామని వచ్చిన మహానుభావుడు. అట్లనే వాళ్ళు ఇతను చేసే చాకిరీలో మేమేం చేయలేమయ్యా, ఇవాళ వస్తాం అట్లా చెయ్యి ఊపిపోవటమే కానయ్యా. పాపం అన్ని ప్రతి చిన్న పని అయ్యా అలా చేస్తున్నారు. నా మరొకసారి మీ గ్రామ రచ్చమల్లపాడు గ్రామస్తులకు ఇక్కడికి వచ్చే భక్తులందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే స్వామిని పునఃప్రతిష్ఠిద్దాం, అది అందరికీ కంకణం కట్టుకొని అందరం చేద్దాం. దాంట్లో నేను కూడా పాలు పంచుకుంటాయ్యా, మా కుటుంబ సభ్యులు కూడా కొంత ద్రవ్యం ఇస్తున్నాం, దానికి కూడా మా పూర్తి సహకారాలు ఉంటాయి నాయన. రెండు వేల పన్నె పదిహేనో సంవత్సరంలో ఈ అబ్బాయికి స్వామివారు ఒంట్లోకి వచ్చి చెప్పాడట, అయ్యా నేను ఇరవై అడుగుల దూరంలో ఇరవై అడుగుల లోతులో ఉన్నానన్నాడు. అప్పుడు శ్రీశైలం నుంచి వేద పండితుల్ని నలుగురిని పిలిపించి భూమికి పూజ చేసి ప్రొక్కలైన్తో తీస్తే ఆ ప్రొక్కలైన్లో వచ్చిన దొరికిన లింగం అయ్యా ఆయన. ఆయనకు చక్కగా రెండు కళ్ళున్నాయి, మొక్కుంది, జట ఉంది, నెత్తంతా అంతా ఉంది, జట అన్నీ ఉన్నాయ్యా. అప్పటి నుంచి ఆయన ప్రతి శివరాత్రి రోజు పూజించుకుంటూ ప్రతి సోమవారం కూడా ఒక పాతిక ముప్పై దగ్గర నుంచి యాభై మంది భక్తులు వస్తారయ్యా. ఆ రోజు నిత్య అన్నదానం చేస్తున్నారు. ప్రతి సోమవారం ఇక్కడ అన్నదానం జరుగుతుందయ్యా. ఊళ్ళో వాళ్ళు వస్తారు, బయట వాళ్ళు వస్తారు. ప్రతి సోమవారం ఇది జరుగుతూనే ఉంది. శివరాత్రి రోజు మాత్రం విశేషంగా జరుగుతుంది. ఇప్పుడు నాలుగు గంటల దగ్గర నుంచి పదకొండు రుద్రాలతో మహన్యాసపూర్వకంగా అభిషేకం జరుగుతుంది. ఇప్పుడు అది అందరూ వచ్చి భక్తులంతా వచ్చి ఆ అభిషేకంలో పాల్గొని పాల్గొనవలసిందిగా కోరుతున్నాను.
అయ్యగారు ఈ గుడిలోకి వచ్చి కోరుకున్న కోరికలు నెరవేరుతాయి అంట, నిజమేనా?
ఇక్కడ స్థలానికైతే చాలా ప్రభావం ఉన్నదయ్యా. ఎవరన్నా వచ్చి కోరిక కోరుకొని పోతే తప్పక ఫలిస్తుందయ్యా. నేను అందులో నేను ఒకడిని ఉదాహరణ. లేకపోతే హైదరాబాదులో ఇవాళ అన్ని పనులు మానుకొని రావాల్సిన పని లేదయ్యా. మా ఊరు, మా శివాలయం ఊరికి ఉత్తర భాగంలో ఉంది. మా ఊరు వాళ్ళ అదృష్టం ఏంటంటే ఊరికి ఉత్తర భాగంలోనే శివాలయం ఉండాలా. అది ఎవరు కట్టించిండ్రో తెలియదు నాయన. రెండు వేల పదిహేను దగ్గర నుంచి ఇదంతా ఇట్లా నడుచుకుంటూ ఇలా ఇలా నడిపించుకుంటూ వస్తున్నాం.
అయ్యగారు.
PALNADU PRAJANADI వాడు ప్రతి సంవత్సరం వచ్చి మా మాకు తెలిసిన రెండు మంచి మొక్కలు చెప్పించుకోవడానికి మీ వంతు మీరు ప్రయత్నం చేస్తున్నారు. మీ ఛానలు మీరంతా చల్లంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఎస్పెషల్లీ బీర్నీడి శ్రీనివాసరావు భగవంతుడు అనుగ్రహం ఖచ్చితంగా ఉండాలని నేను ఎప్పుడూ కోరుకుంటాను.